హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. మీ మైండ్లో ఎప్పుడూ ఈ ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. అసలు మీ గురించి ఎప్పుడూ ఆలోచించరా? మీరు ఈ ప పరిస్థితిలో ఉన్నారని వారు తెలుసుకోలేకపోతున్నారా? ఎవరికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? మిమ్మల్ని ఎందుకు తక్కువ చేస్తున్నారు? మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు మీ పర్సన్ మనసులో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు? వారి మాటల్లో ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీ మైండ్లో ఉన్న పర్సన్ ఈరోజు మీకు కనెక్ట్ అయ్యి వారి మనసులో మాటలు కానీ అండ్ ఎక్స్ప్రెస్ చేసే లవ్ కానీ ఏ విధంగా ఉండబోతుందో దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది వచ్చేసి మనసుకు సంబంధించిన ఎనర్జీస్ అండి. ఇది సోల్ ఎనర్జీస్, అలానే ఛానల్ లవ్ మెసేజెస్, ఇలా మూడు డెక్స్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఇది లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. మీతో సరిగ్గా మాట్లాడిన మీ పర్సన్, మీరంటే విసుక్కుని మీ పర్సన్, మీరు ఎంతో ఇష్టపడతారండి, చాలా కేర్ తీసుకుంటారు, ఎంతో ఎఫెక్షన్ చూపిస్తారు. ఫస్ట్లో బాగుండి ఈ పర్సన్ సడన్గా ఎందుకు మారిపోయారు? అసలు వారి మైండ్లో మీ గురించి అసలు పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా? మనసులో అసలు మీ మీద ప్రేమ అన్నది ఉందా లేదా? వారి మాటల్లో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు? దీనికి సంబంధించి ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దాం. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ముందుగా ఈ ఎనర్జీస్ చూద్దాం. ఈ పర్సన్ మనసుకు సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం అండి. అసలు ఈ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, మానసికంగా ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, సోల్ లెవెల్లో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో ఎనర్జీస్ చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ గురించి, వీరి లైఫ్లో ఉన్న పర్సన్ అండ్ వీరి లైఫ్లో దూరమైన పర్సన్, వీరి మైండ్లో ఉన్న పర్సన్, వీరి మనసులో ఉన్న పర్సన్, మరి వీళ్ళు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క మనస్తత్వం, మనసులోని వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానం. మీకు సంబంధించి యా గ్రాటిట్యూడ్ తెలుపుతున్నారండి. ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే, మీరేంటో తల్లి తర్వాత తల్లిలాగా అభిమానించింది మిమ్మల్ని అంటున్నారు. మీరంత బాగా చూసుకున్నారంట. సో మీరు ఇంతలా పట్టించుకున్నప్పుడు, మీరు ఇంతలా బాధ్యతగా చూసుకున్నప్పుడు అసలు ఈ పర్సన్ ఎందుకు మారిపోయారంటే వేరే వాళ్ళైతే కనెక్ట్ అయ్యారండి. ప్రజెంట్ వీళ్ళు ఏంటంటే మైండ్ సెట్ అయితే మారింది, అందుకే మీకు దూరం అయ్యారు. కానీ వారి మనసులో మాత్రం తల్లి కంటే ఎక్కువ ఆరాధిస్తున్నారు. మీరు వారిని కంట్రోలింగ్ ఎప్పుడు చేయరు, కానీ వీరి మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోలింగ్గా మాట్లాడడం, మీరు ఏది అడిగినా సమాధానం చెప్పకపోవటం, మీరు ఒక మాట పడుతున్నారు, ఒక మాట అనలేకపోతున్నారు. మీ పర్సన్ కూడా మీరు మీకు చేసేది ఏమీ లేదు, కానీ మాటలు మాత్రం మాట్లాడుతున్నారు. అలాగే వేరే వాళ్ళకి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తున్నారు, మీరు ఏం తక్కువ చేశారు, మీరు మీ లైఫ్నే సాక్రిఫైస్ చేశారు చాలా వరకు. అండ్ అలానే వారికి ఏ లోటు లేకుండా కష్టమో నష్టమో వాళ్ళు బాగుంటే చాలు అనుకునే మనస్తత్వం మీది. ఈ పర్సన్ ఇదే చెప్తున్నారండి, మనసులో అయితే ఇదే ఉంది, మీరు ఎప్పుడు వారిని ఆశించలేదు, వాళ్ళు మాట్లాడితే సంతోషపడేవారు. అండ్ వాళ్ళు ఏదైనా కొనాలి, మీతో బాగుండాలని నేను ఎప్పుడు మీ స్వార్థంగా అయితే అనుకోలేదంట. వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు వారిని భరించారన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇదేంటంటే మీలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువే, అది మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పేదండి. ఓకే, చేంజ్ అవుతున్నారంటే ఎస్ చేంజ్ అవుతున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ వచ్చేసి సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. ఇప్పుడు థర్డ్ పార్టీ లేదు, థర్డ్ పార్టీ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు, థర్డ్ పార్టీ వాళ్ళకైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడిప్పుడు తెలుసుకున్నది ఏంటి అంటే ఇప్పుడు సెల్ఫ్ లవ్లోకి రావటానికి కారణం కూడా థర్డ్ పార్టీ ఏంటో అని చెప్పి థర్డ్ పార్టీ కూడా thanks చెప్పారు. అలానే మీలాంటి వాళ్ళు తన లైఫ్లో ఉన్నందుకు కూడా thanks చెప్తున్నారు. వారి మనస్తత్వం అయితే ఇప్పుడు నెగిటివ్ నుండి పాజిటివ్కి మారుతుంది. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకొని మీ పర్సన్ పట్టుదలగా ఉండి అండ్ మీతో పని లేదు, మీరు అవసరం లేదు, నాకున్న వాళ్ళు నాకున్నారు, నాకు అయిన వాళ్ళు ఉన్నారు, నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు అని వీరు అనుకునేవారు. కానీ వాళ్ళైతే అయిన వారు కాలేదండి. ఇప్పుడు అయిన వారు ఏంటో తెలుసుకున్నారంట. ఇక్కడ నాలుగు ఒకటి ఐదు, రెండు మూడు ఐదు అంటే పది సక్సెస్, పదిని ఆరు ఏడు అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో డిస్కనెక్ట్ అవ్వటానికే ఇప్పటి వరకు ప్రయత్నించారు కదా. సో ఈరోజు ఎనర్జీస్ అయితే మళ్ళీ రీకనెక్ట్ అయితే అవుతున్నారండి. వాళ్ళకి ఏంటంటే లైఫ్ మీద ఒక అవగాహన అయితే వచ్చింది. మనసుకు సంబంధించింది అయితే మీ విషయంలో ప్రతిదీ ఇప్పుడు ఒక బాధ్యత చూశారు, మీలో ఒక బాధ్యత చూశారు, ప్రేమను చూశారు, పట్టించుకునేది చూశారు, మంచి చెడులు చూశారు. అందుకే ఈ పర్సన్ చెప్పేది గ్రోత్. చూడండి ఈరోజు ఎంత ఐదు కదా, మరి ఐదు వచ్చింది. ఈ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. I four one plus five, two plus three five and ten కదా, మళ్ళీ హాఫ్ ఫైవ్. అండ్ చూసారు కదా ఎనర్జీస్ అన్నది ఈ పర్సన్ అయితే మీతోటి కనెక్ట్ అవుతున్నారండి, మానసికంగా మెంటలీగా కూడా. మీ will power అన్నది ఉంది, మీరు ఏమీ చేయనవసరం లేదు, వాళ్ళ వాళ్ళే అట్రాక్ట్ అయ్యే రోజైతే వచ్చింది.
అట్రాక్షన్గా కూడా ఉన్నారండి. ఈ పర్సన్ మీకు అట్రాక్షన్గా ఉన్నారు. సో కోపాన్ని, బాధని బ్యాలెన్స్ చేస్తున్నారు. కోపం ఎవరి మీద? మీ మీద అయితే కాదు. ఇక్కడ తను తను ప్రవర్తించిన తీరు మీద కోపం అనేది కనిపిస్తుంది. మీ విషయంలో ప్రవర్తించిన దానికి కోపం అనేది వస్తుంది. మీరేంటో, మీరు వారిని చూసుకునే విధానం ఏంటో, మీ మాట తీరువేంటో, మీ మనస్తత్వం ఏంటో అన్నీ తెలుసుకున్నాక ఇంకా మారకపోతే మీలాంటి వారిని ఇంకా లైఫ్లో చూడలేమన్నట్టు మారి తెలుసుకున్నారండి. ఈరోజు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యాయి కదా. సోల్ లెవెల్లో ఎనర్జీస్ అయితే చూద్దాం. వారి మనసులో మీ విషయంలో రీకనెక్ట్ అయితే అయ్యారు. ఇంకా ఈ సోల్ ఎనర్జీస్లో కూడా ఎలా కనెక్ట్ అయ్యారు, ఏం చెప్తున్నారు చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఇచ్చే సమాధానాలు, సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఇచ్చే సమాధానాలు, సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఇచ్చే సమాధానాలు. Take care of your inner peace. Divine timing కూడా నడుస్తుందండి ఇప్పుడు. హే పర్సన్ చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు తన మనసులో మీ మీద ఎలాంటి చెడు ఆలోచనలు అయితే లేవు. మిమ్మల్ని తలుచుకునే కొలది తన మనసు కనిపించేది ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. తన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి తను మారాలైతే అనుకుంటున్నారంటండి. ఒక మాట విని మారిపోయారు. సిచ్యువేషన్స్ ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందే జరిగే, ఈ సొసైటీలో జరిగేవన్నీ చూస్తే మారి మారాలి అండ్ మీ దగ్గర మంచిగా ఉండాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. సోల్ ఎనర్జీస్ పరంగా వారు చెప్పే మాటలండి. ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నారు, మిమ్మల్ని వెతుకుతున్నారు. మీకు ఇక్కడ మీ పర్సన్ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు చూడండి, పది మందిలో ఉన్నప్పుడు ఒకరితోటి ఇంట్రెస్ట్గా మాట్లాడతారు, కొంతమంది మాటలు వినిపించుకోరు. సో మీ పర్సన్ చెప్పేదంటే ఆ పది మందిలో మీరు ఉన్నారా లేదా అని వెతుక్కుంటున్నారు. అంటే ఇక్కడ బోర్ కానీ వాళ్ళు లైఫ్ని బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. మీరు లేని లైఫ్ ఒక బోరింగ్ లైఫ్, ఎంటీ లైఫ్గా ఫీల్ అవుతున్నారు. సో ఎప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ మీతో మాట్లాడిని ఇష్టపడని మీ పర్సన్ వాళ్ళు పది మందిలో ఉన్నా వంద మందిలో ఉన్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటున్నారు అండ్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో లెవెల్లో కనెక్ట్ అయ్యారు. చేంజ్ అవుతుందండి, మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. ఎవరిని చూసినా మీలా అనిపించడం, మీరు కూడా వారితో ఉంటే బాగుండు అనిపించడం, అండ్ ఎవరితో మాట్లాడినా బోరింగ్ అనిపించి ఈ టైంలో మీరు కాల్ చేస్తే బాగుండు అనిపించడం, ఈ విధంగా కనెక్ట్ అయ్యారు. సో ఇంకేంటి, న్యూ డోర్ ఓపెనింగ్స్. సో మీతో జర్నీ అయితే ఉండాలి. లైఫ్లో లైఫ్ లాంగ్ మీరే కనెక్ట్ అవుతున్నారండి. ఇంకా వేరే ఆలోచన అనేది లేదు. వేరే వారు వారి లైఫ్లోకి రావాలని లేదు, వేరే వారికి కనెక్ట్ అవుతారో కూడా వారికి తెలియదు. కనెక్ట్ అయింది మీకే. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు వెళ్ళి వారికి కనెక్ట్ అవ్వక్కర్లేదు, వారే వచ్చి మీకు కనెక్ట్ అవుతారు. అండ్ ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకుండా షో ఆఫ్ లైఫ్ అయితే చేశారండి. ఆ షో ఆఫ్ లైఫ్ని ఎండ్ చేసేసి అసలైన ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ మీద చూపిస్తారు. అండ్ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు చూసారా. Twin flame energies and soulmate energies అయితే కనెక్ట్ అయ్యాయి. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఈ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీరంటే చాలా ఇష్టం అండి. డివైన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అయ్యి చెప్పాను కదా, మీది పవిత్రమైన బంధం, అందరిలా కాదు. మీరు మీ పర్సన్కి పరిచయం అయింది అది డివైన్ బ్లెస్సింగ్స్. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చింది డివైన్ బ్లెస్సింగ్సే. మీరు కోరుకున్నారు కదా, దైవాన్ని కోరుకున్నారు కదా, సో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి పంపించారు. మరి దూరం అవటానికి కారణం మరి మీరు విలువైన వారిలా తెలుసుకోవాలి కదా. సో మీతో జీవితాంతం కలిసి ఉండాలంటే వారిలో కూడా మార్పు రావాలి. వాళ్ళ జీవితంలో కొన్ని కర్మలను బట్టి పుట్టుదల అయితే ఉందండి. ఆ కర్మలు రిలీజ్ చేసుకోవాలి ఈ జన్మలో. సో మళ్ళీ మీలాంటి వాడిని పొందాలి. అది ఇక్కడ జరుగుతుంది. Feeling blue. ఇప్పుడు ఈ పర్సన్ మీకు చెప్పేది సారీ చెప్తున్నారు, క్షమాపణ చెప్తున్నారు. ప్రతిదీ రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. Three plus two five changes అయితే కనిపిస్తుందండి. ఈ పర్సన్ చాలా మారుతున్నారు, మారిపోయారు, ఇంకా మారాలని కూడా అనుకుంటున్నారు. అది కూడా మీ గురించే. అంటే ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యి వాళ్ళ మనసులో మీ మీదే ఎక్కువ, అంటే ఇప్పుడు చూడండి, మన మా అమ్మ, మా నాన్న, మా అన్న ఇలా అనుకుంటారు కదా. సో ఈ పర్సన్ కూడా మీ మీరు మీ గురించి ఇలా అంటున్నారు, నా కోసం మా వాళ్ళు అన్నట్టుగా నా అన్నది ఇప్పుడు వచ్చింది ఆ మాట. సో ఇదిగోండి, యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుందంట, చేంజెస్ అయితే తీసుకొస్తుంది. సెవెన్, ఇప్పుడు విడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే, విడిపోవాలనుకున్న వాళ్ళైనా సరే మళ్ళీ కాంప్రమైజ్కి అయితే వస్తారండి. సెల్ఫ్లో ఉన్నారు మీ పర్సన్. కొంచెం పేషెన్సీగా ఉంటే కొన్ని నెగిటివ్ అనేది రిలీజ్ అయిపోతుంది, కర్మ బేస్ సంబంధించిన రిలీజ్ అయిపోతుంది. నిజమైన ఫీలింగ్స్ ఇప్పుడు బయటకు వస్తాయి, ఎమోషన్స్, ఫీలింగ్స్. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు ఎవరు ఉంటారో, సమస్యలు వచ్చినప్పుడు ఎవరు నిలబడతారో తెలుసుకుంటారు. అండ్ జరుగుతుంది ఏంటంటే బి ఇన్ ప్రజెంట్ మూమెంట్. ఇప్పుడు ఎండ్ అయిపోతుంది అనుకున్న బంధం మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. అంటే ఈ పర్సన్లో మార్పు వచ్చి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, కోరుకున్నారో, సో అలాంటి అలా పర్సన్ మారి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు, ఉండబోతున్నారు. జరిగేది ఇదే. గతంలో ఉన్న పర్సన్ మైండ్ సెట్కి ఇప్పుడు మళ్ళీ మీతో మంచిగా మాట్లాడే మైండ్ సెట్కి చాలా చేంజెస్ అయితే చూస్తారు. కర్మ బేస్ అనేది ఉంది కాబట్టి మీరు మీ పర్సన్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేశారండి. సో మిమ్మల్ని ఇప్పటివరకు ఏడిపించారు. ఈ ఏడిపించడానికి కర్మ అనేది ఎలా తిరిగి వెళ్తుందో తెలుసు కదా. సో ఆ కర్మ బేస్ మీద నడుస్తున్న సిచ్యువేషన్ నాలుగు నాలుగు ఎనిమిది ఇక్కడ రీన్ అనేది ఉంది. లైఫ్లో కలిసి ఉంటారు, కలిసి బ్రతుకుతారు. ఇంకా ఎవరు ఎలాంటి వాళ్ళు మీ పర్సన్ తెలుసుకుంటారు. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే ఇదిగోండి, యాన్సెస్ట్రల్ కర్మ క్లియర్ అవుట్. అంటే ఇప్పుడు మీకు ఇంకా పితృదోషాలు, పితృశాపాలు అన్నీ క్లియర్ అయిపోయాయి. మీరు ఏ మతమైనా కావచ్చు, మీకు అసలు పూజలు చేయకపోయినా పర్లేదు. సో ఏంటంటే మీకు తెలియకుండా కొన్ని దోషాలు అయితే ఉంటాయి. ఆ దోషాలు క్లియర్ అయిపోయి మీకు పెళ్ళికి సంబంధించింది ఇప్పుడు లేట్ అయినా మీ పర్సన్ తోటి పెళ్ళికి సంబంధించింది కూడా ఇది జరిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశం కదండి, జరుగుతుంది. సో అలానే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన గొడవలు ఉంటే ఆ గొడవలు కూడా సర్దుమణిగి మళ్ళీ ఇద్దరు కలిసి లైఫ్ లీడ్ చేసేలాగా అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మరి ఈ పర్సన్ మెసేజెస్ ఏ విధంగా వస్తున్నాయో చూద్దాం. Love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుంచి ఛానల్ మెసేజెస్, మీ పర్సన్ నుండి ఛానల్ మెసేజెస్. అసలు ఈ పర్సన్ ఏమంటున్నారు మాటల పరంగా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్, మీ పర్సన్ మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్, మీ పర్సన్ ఇచ్చి ఛానల్ మెసేజెస్. వాళ్ళు ఏమీ డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారంటండి. వాళ్ళ పరిస్థితులు బట్టి అసలు మీతో ఎందుకు అలా మాట్లాడారు, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళకే తెలియక మీతో అలా ప్రవర్తిస్తున్నారంట. దాని గురించి ఆలోచిస్తూ ప్రతిరోజు బాధపడుతున్నారంట. నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఏడవటం, బాధపడడం ఇదన్నీ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు, ఏం చేయాలో కూడా తోచట్లేదు. అలా మీ పర్సన్ మీకు మెసేజ్ అయితే ఇస్తున్నారు. అసలు మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు. అంటే ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఇన్ని రకాలు మిమ్మల్ని టార్చర్ చేసిన మీ పర్సన్ ఈ రోజన్న రోజు మీ ముందు నిలబడలేరు, మీ ముందు మాట్లాడలేరు, మొహం కూడా చూపించలేరు. సో మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, మీ ముందుకు వచ్చి ఎలా మాట్లాడాలి, అండ్ వాళ్ళు ఏం మీకు క్లారిటీ ఇవ్వాలో కూడా వాళ్ళకి తెలియట్లేదంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి తన మనసులో ఉన్నది నిజమైన ప్రేమ అయితే ఉంది, కానీ ఇప్పటి వరకు ఎక్స్ప్రెస్ చేయలేదు. కానీ ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేసినా సరే మీరు నమ్మకపోవచ్చు. నిజమైన ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇప్పుడైతే ఉన్నాయండి. వాళ్ళైతే కావాలని బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. కానీ సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళ కళ్ళల్లో నీరు చూడడము, లేదంటే వాళ్ళ మొహంలో కళ లేకపోవడము, మీ గురించి లో ఎనర్జీస్లో ఉండిపోవడము, మీ కళ్ళతో చూసేది పర్సన్ మీ పర్సన్ అండి. అంటే తనలోని స్మైల్ అన్నా మీ గురించే, బాధ అయినా మీ గురించే, అండ్ ఈ టీయర్స్, ఈ కన్నీరైనా మీ గురించే. సో ఈ పర్సన్ ఇలా ఎక్స్ప్రెస్ అయితే చేస్తారంట. కానీ పైకి తీసుకురానివ్వరు, కానీ తీసుకురాకపోయినా మీరు అర్థం చేసుకుంటారు. మీకు చెప్ ఏం చెప్పారంటే మీకు ఎప్పుడు కూడా ఇది చేస్తాను, ఇది చేయగలనని మాట ఇవ్వలేరంట. ఎందుకంటే వాళ్ళకి చేత కాదు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఏదైనా సరే చెప్పలేరు, చేయలేరు, కానీ అది కాలానికే వదిలేశారన్నట్టుగా చెప్తున్నారు. చెప్పాను కదా, I can't express my self. ఇప్పుడు వాళ్ళు ఏమి ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారంట. వాళ్ళ మాటలు ఎక్స్ప్రెస్ చేయరు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. సో ఇది ఇప్పుడు వాళ్ళు మీతో మాట్లాడలేకపోవడానికి కారణం మీ మీ విషయంలో చేసిన దానికి ఒక భయం అనేది కనిపిస్తుందండి. సో మా అందుకే మాట్లాడలేకపోతున్నారు. మాట్లాడే పరిస్థితి కూడా తీసుకొచ్చినట్టు వాళ్ళు ఏదో అనిపిస్తున్నారు. మిమ్మల్ని ఒకటే మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు వారిని ఇష్టపడుతున్నారు, ఎందుకు ప్రేమిస్తున్నారు, ఎందుకు కావాలనుకుంటున్నారు, అసలు వారిని చేసింది ఏమీ లేదు, బాధ పెట్టింది ఎక్కువ, టార్చర్ చేసింది ఎక్కువ, మెంటల్గా హరాస్మెంట్ చేసింది ఎక్కువ. సో ఇదన్నీ చేసినా సరే మీరు ఎందుకు వాళ్ళని కావాలనుకుంటున్నారు అన్నట్టుగా ఉంది. కానీ మీ విషయంలో చాలా ఇబ్బంది అయితే పెట్టారండి. సో అదంతా ఏంటంటే మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారు చూడండి, అది వాళ్ళకైతే నచ్చుతుంది. మీరు చాలా డిఫరెంట్ పర్సన్, అందరిలా కాదు. మీరేంటంటే వారికి ఒక రాసి పెట్టిన బంధంగా వీరైతే ఫీల్ అవుతున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Channel subscribe చేసుకున్న వారికి, అలానే వీడియోస్ లైక్ చేస్తున్న వారికి thank you so much అండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అలా కాంటాక్ట్ అయితే ఉండొచ్చు. అలానే డైలీ లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయండి, జనరల్ రీడింగ్తో పాటు పెయిడ్ రీడింగ్స్ కూడా ఉంటాయి. సో మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే ఉంటాయి. ఈరోజు ఎనర్జీస్ బట్టి ఈ రీడింగ్ అయితే వచ్చిందండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.